కమ్మగా రోటి ముద్ద పెడతా.
రెండు ముద్దలు తింటే కానీ సరిగా వచ్చిందో తెలియదు.
అబ్బా, అలా ఎందుకు పెట్టమని అడగచ్చు కదా.
అద్భుత,
ఇంకొకటి తినండి,
చాలా బాగుంది.
చానాళ్ళకి నోటికి రుచిగా దొరికింది.
కారం కారంగా ఉప్పు ఉప్పుగా భలే ఉందిరా. ఏం కష్టపడి రూపేసావే. అమ్మట వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు రోడ్డు ముద్దలు తినేద్దాం. నువ్వు చేస్తే పేరు పెట్టక్కర్లేదులే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియో వచ్చేసి చక్కని రోటి పచ్చడి చేస్తానండి. రోట్లో చేస్తానన్నమాట. అదేం పచ్చడి అంటే ఇదిగోండి, కొత్తిమీర, టమాటో, పల్లీలు వేసి పచ్చిమిర్చి వేసి చక్కగా రోటి పచ్చడి చేస్తాను. కొత్తిమీర ఎక్కువ తీసుకొచ్చారు మా వారు. ఎందుకంత తీసుకొచ్చారు అంటే నాకు నోరు బాగాలేదు, కొంచెం రోటి పచ్చడి చేసి పెట్టాను అన్నారనమాట. అందుకని చేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ఎందుకంటే ఈవినింగ్ టైం ఇది, దోమలు విపరీతంగా ఉన్నాయండి బయట. ఇదిగోండి పాత్ర పెట్టాను. ఈ లోపల మనం టమాటాలు కట్ చేసుకుందాము. ఇదిగోండి పచ్చిమిర్చి కొంచెం ఈ టమాటాలకు సరిపడా కారం ఎంత కావాలనుకుంటున్నామో అంత పచ్చిమిర్చి తీసుకోవాలి. ఓకే అండి, నేనైతే ఇదిగో ఒక 100 గ్రాములు ఉంటాయి పచ్చిమిర్చి, ఇవి తీసుకున్నానండి. ఇవేమో కేజీ టమాటాలు, కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇదిగోండి, ఇది 2 కట్టలు అనమాట, పెద్ద కట్టలు. కొత్తిమీర కడిగేసి ఇలా తీసుకొచ్చాను. ఓకే అండి, ఇది పాత్ర వేడైంది. ఫ్రై చేసుకోవడానికి ఫస్ట్ ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. కొంచెం వేగాలండి పల్లీలు. ఇదిగోండి, స్లోగా వేగించాలి పల్లీలు. ఈ లోపల మనం పచ్చిమిరపకాయలు తుంచుకుందాము. కట్ చేయక్కర్లేదులేండి, ఇలా తుంచేసుకుంటే అయిపోతుంది.
చక్కగా 2 రోజులు పాడవకోకుండా ఉంటుందండి. బయట పెట్టుకున్నా కూడాను అసలు వాటర్ అనేది తగలుకోకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదిగోండి ఇంకా కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇదిగోండి ఇవి రెండు చక్కగా వేగుతూ ఉంటాయి. ఈ లోపల టమాటాలు కట్ చేసుకుందామండి. టమాటాలు కడిగేసి తీసుకొచ్చాను. పచ్చిమిరపకాయలు వేగించేటప్పుడు మూత పెట్టకపోతే చాలా ఘాటు వచ్చేస్తుంది. ఫ్లాష్ లైట్ వేయలేదు. కేజీ టమాటాలు అయితే 2 రోజులు 3 రోజులు చక్కగా తినొచ్చు అనమాట. రోటి పచ్చడి లేకపోతే అసలు అన్నం తినబుద్ధి కాదండి, అలవాటు అయిపోయింది.
కాకపోతే కొత్తిమీర టమాటా పచ్చడి సూపర్ ఇంకా.
మా వారికి చాలా నుంచి నోటికి రుచి దొరకలేదు కదండి, అందుకని అది చెయ్యి ఇది చెయ్యి అని అడుగుతున్నారు పాపం.
మరి తిన్న రుచులు అవన్నీ గుర్తొస్తుంటాయి. ఇప్పుడు నీరసం చేసినప్పుడు అవన్నీ తినాలనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఎవరికైనా అంతే.
ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ప్లేట్లో తీసేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకోవాలండి.
పచ్చిమిరపకాయలు ఎక్కువ దగ్గులు వచ్చేస్తున్నాయి.
దగ్గర వస్తున్నాయి, వస్తాయి పచ్చిమిరపకాయలు. అందుకనే నేను వెంటనే మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే కొంచెం ఆ ఘాటు బయటకు రాకుండా ఉంటుంది అన్నమాట. బాగా మగ్గాలండి ఇవి. బాగా ఇందులో ఉన్న వాటర్ అంతా బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ లోపల మనం కొత్తిమీరలు వాడేస్తున్నాం. కడిగేసాను ఆల్రెడీ.
వన్ వీక్ సరిపడా చేసేస్తున్నావు పచ్చడి.
1 వీక్ ఉంటుంది ఏంటండి, మన ఇంట్లో బంధువులు కూడా ఉన్నారు కదా, అయిపోతుంది ఒక 2 డేస్లో.
ఉండాలి.
ఇందులోకి ఇదిగోండి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు కూడా ఈ టమాటాల్లోనే పెట్టేసామనుకోండి, చక్కగా మెత్తపడిపోతుంది అనమాట. యాక్చువల్లీ మూత పెట్టక్కర్లేదు, కానీ ఎందుకు పెడుతున్నానంటే ఘాటు వస్తుంది బయట కదండి, గాలి మీద ఘాటు వచ్చేస్తుంది అనమాట. దగ్గులు తుమ్ములు వస్తున్నాయి, అందు గురించి ఇది పెట్టాను అనమాట. ఇప్పుడు టైము 5 అయింది.
వంట తొందరగా చేసేయి.
తొందరగా చేసేస్తాను.
ఇదిగోనే కష్టపడి పచ్చడి చేస్తున్నావు, నీకు శక్తి కోసం ద్రాక్ష పళ్ళు పట్టుకొస్తున్నాను.
అబ్బో thanks అండి. ఇంకా ఎంత పెద్దగా ఉన్నాయి.
ఇప్పుడు రోట్లో రుబ్బాలి కదా, నువ్వు శక్తి కావాలని ఇమీడియట్ ఎనర్జీ అనమాట అది.
ఇమ్యూనిటీ ఎనర్జీ అని గ్రేప్స్ పెట్టారా? సమ్మర్లో ఇవే బెటర్ కదండి, వాటర్ ఉంటుంది కదా ఎక్కువగాను. ఇవని పుచ్చకాయని.
పుచ్చకాయ, కర్బూజా, తర్వాత సగ్గుబియ్యం జావా.
ఇలాంటివన్నీ తింటూ ఉండాలి. రాగి జావ 2-3 సార్లు తాగినా పర్లేదు పలచగా పెట్టుకుని.
అవును, అవి రాగిజావ అదిని మనం సీజనల్గా కాదు, మనం ఎప్పుడు తీసుకుంటాము.
ఎప్పుడు తీసుకుంటాం లేక సీజనల్గా కొంతమంది తీసుకోరు కదా, మామూలు సీజనల్గా ఎండాకాలం తీసుకుంటారు.
<laughs> కొంతమంది అవును.
మజ్జిగేసుకుని పలచగా తాగితే 4-5 గ్లాసులు రోజుకి డిహైడ్రేషన్ రకం ఉంటుంది.
ఇదిగో చక్కగా మగ్గిపోయింది టమాటా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలండి. కొంచెం వేసి కలపాలి, లేకపోతే మొత్తం అంతా వేసేసామనుకోండి కలపడానికి వీలుగా ఉండదు. ఇప్పుడు మళ్ళీ మిగతాది వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుస్తుంది అనమాట. ఈ కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోవాలండి. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. ఫ్లేమ్ తక్కువలో పెట్టి చేసామనుకోండి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. అలా కాకుండా పచ్చడికి ఏం చేయాలంటే హై ఫ్లేమ్ పెట్టి తొందరగా మగ్గిపోయేటట్టు చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. వాటర్ వచ్చిందనుకోండి లూజు లూజుగా ఉంటుంది, బాగోదు పచ్చడి. కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఈ లోపల గ్రేప్స్ తింటా.
తిని తిని శక్తి కావాలి ఇప్పుడు నీకు రోడ్లో రుబ్బడానికి.
మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అన్నీ ఈయన ఇంకా రోట్లోనే చేయమంటున్నారండి.
రోడ్డు పచ్చడే బాగుంటుంది.
నాకు ఎక్సర్సైజ్ అంటే నాకు
వెయిట్ తగ్గాలంటున్నావు కదా, అందుకే ఎక్సర్సైజ్ చేపిస్తుందని చేత ఖర్చు లేని పని.
ఏ అంటే రుబ్బురోల్లో రుబ్బితే వెయిట్ తగ్గిపోతానా?
తగ్గుతారు, క్యాలరీస్ ఖర్చు అవుతాయి కదా, క్యాలరీస్ ఖర్చు అవుతుంటేనే వెయిట్ తగ్గుతారు.
అవునా, భలే వాసన వస్తుంది ఇక్కడ చక్కగా కొత్తిమీర టమాటానే మంచి కమ్మగా వాసన వస్తుంది.
కొత్తిమీర టమాటా సూపరు. కొత్తిమీర టమాటా ఒకటి, గోంగూర పచ్చడి ఒకటి, కొబ్బరికాయ పచ్చడి ఒకటి, కొబ్బరికాయ మామిడికాయ.
అవును. కొబ్బరికాయ మామిడికాయ చేసుకుందామా? 2 డేస్ 2 డేస్ పోయిన తర్వాత చేస్తాను.
చెయ్యి ఒకటొకటి రోడ్డు పచ్చడి చెయ్యాలి నువ్వు, అంతే ఇంకేంటి.
అలాగే రుబ్బురోలు ఉన్నది కదా, చేసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇంక రోడ్డు పచ్చళ్ళే. ఇంకా సరదాగా ఈవినింగ్ టైంలో ఇలా ఊర్లో అయితే సేమ్ ఇదే లొకేషన్ అనమాట ఊర్లోని, మా ఇంటి దగ్గర కూడాను బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడ దోమలు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ఊర్లో దోమలు ఉండే కాదు కదండి అప్పుడు మనం, అస్సలు దోమలు ఉండే కాదు.
అసలు అసలు దోమలు లేవు.
మేము చక్కగా ఈవినింగ్ టైంలో బయట కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, ఓ ముచ్చట్లు, పక్కింటోళ్ళ గురించి, పక్కింటోళ్ళ గురించి, ఎదరింటోళ్ళ గురించి సరదాగా ఓ కబుర్లు అనమాట. 3 కుప్పలు చేరితే ప్రమాదం అంటారు చూడండి.
అది మొగలు పెట్టిన సామెత.
అవును
ఈ రోజుల్లో అలాగేం లేదు. ఎంత బాగా ఫార్వర్డ్గా ఉన్నారు లేడీస్ అందరూ.
అవును. అప్పుడంటే టీవీలు అవి ఏమీ లేక
ఉమ్.
ఇంకా ఈవినింగ్ టైంలో పని అంతా చేసేసుకుని కూర్చుని సరదాగా మాట్లాడుకునేవారు. నేను జోక్గా అన్నానండి. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు నాకు అస్సలు ఎక్కడికి వెళ్ళి నేను అస్సలు ముచ్చట్లు పెట్టనండి. అస్సలు అస్సలు టైం ఉండదు, నాకు అసలు అలవాటు కూడా లేదు అది.
ముచ్చట్లు పెట్టే టైం ఎక్కడ ఉంది నీకు?
కానీ నా పని నేను చూసుకుంటాను. నాకు అసలు ఫోన్ కాల్స్ సరిపోతున్నాయి. చాలామంది బిజినెస్ కాల్కి ఫోన్లు చేస్తారు కదండి, వాళ్ళతోటి కొద్దిసేపు సరదాగా మాట్లాడతాను. చూసారా చక్కగా ఎంత దగ్గరగా అయిపోయిందో. కొత్తిమీర అంతా చక్కగా మగ్గిపోయింది. ఇంకా కొద్దిసేపు ఉంచవచ్చు. ఇంకా వాటర్ ఉన్నది కదా, ఇదిగో ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. అంటే 2 రోజులు నిల్వ ఉండాలి అంటే ఈ విధంగా చేసుకోవాలి. మనకి అప్పటికప్పుడే ఖర్చు అయిపోతుంది అంటే ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా మగ్గిపోయిందండి. ఇందాక కొంచెం వాటర్ చూపించాను కదా, అది కూడా లేదు. చూసారా? ఇదిగోండి. ఇప్పుడు ఇది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం రోట్లో వేసుకుని రుబ్బుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది చల్లారి లోపల రోలు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకోవాలి, తడి లేకోకుండా. ఓకే, రోటి ముద్దలు పెడతాయి వేళ మీకు.
ఖచ్చితంగా రోడ్డు ముద్దలు పెట్టాలి.
ఇదిగోండి రుబ్బు రోలు శుభ్రంగా కడిగేసి వాడేసేసాను అనమాట. చక్కగా ఆరిపోయింది. ఇదిగోండి ఇవన్నీ చల్లారిపోయినాయి. ఫస్ట్ మనం పచ్చిమిర్చి పల్లీలు వేసుకుందాము. అలాగే ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర, ఇదిగోండి వెల్లుల్లిపాయ, పెద్ద పెద్ద పాయలండి, భలే వస్తున్నాయి ఇప్పుడు పాయలు. వెల్లుల్లి పచ్చడి పెట్టుకుందాం ఏంటండి?
పట్టు, మంచిగా ఉంటుంది వెల్లుల్లి పచ్చడి.
అవును,
కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది.
ఇదిగోండి ఒక పాయలో సగం వేసేస్తున్నాను. అలాగే ఇదిగోండి కళ్ళు, ఇదిగోండి అంటే 2 స్పూన్లు ఉంటుంది అన్నమాట. పచ్చడి కదా, ఉప్పు ఎక్కువే పడుతుంది.
పచ్చడి అనేటప్పటికి ఉప్పు ఉప్పు కారం కారంగా ఉండాలి
అవును.
అనాలి, అంతేగాని కూరలాగా సప్ప సప్పగా ఉండకూడదు.
మా వారి ఆనందానికి ఇంకా హద్దులు లేవు రోటి పచ్చడి చేస్తుంటే. ఎంత కఠినమైన పచ్చడి చేశారండి మా వారు. అమ్మో అసలు ఎవ్వరు చేయలేరనమాట అంతలాగా. నేను ఏదన్నా తినండి అని అన్నా కూడా వద్దొద్దు తిన్నాం, కంప్లీట్గా తగ్గే వరకు తిన్నాను అనేవారు. అలాగే ఉండాలి. కొంతమంది చేత పచ్చడి చేయించడం చాలా కష్టం అవుతుంది కదండి.
చాలా కష్టం.
నాకు అసలు శ్రమ లేదులే.
పచ్చడి చేస్తేనే తొందరగా తగ్గిపోతుంది, అది తొందరగా రికవర్ అయిపోయింది మ్యాక్సిమం.
అవును,
అలా చేయటం వల్లే నా 4 నుంచి 5 కేజీలు వెయిట్ కూడా తగ్గాను.
తగ్గిపోయారు.
ఇప్పుడు వెయిట్ తగ్గడమే బెటర్ ఈ ఏజ్లో, వెయిట్ పెరగకూడదు.
బాబాలే కమ్మని వాసన వస్తుంది, నోరు ఊరిపోతుంది.
మరి నువ్వు ఇంకా అది వేస్తాడు ఇంకా కమ్మడి వాసన వస్తుంది.
ఇది బాగా మెత్తగా నలగాలండి. నలిగిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకోవాలి.
లేకపోతే అది మురు మురు కింద ఉంటుంది.
<laughs> ముక్కలు ముక్కల కింద ఉండిపోద్ది, కిందకి దిగిపోతూ ఉంటుందండి. కొంచెమే ఉన్నది కదా, ఇది పైకి తీసుకుంటూ ఇలా జాగ్రత్తగా రుబ్బాలి, వచ్చేస్తుంది. కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంత గట్టిగా ఉందోనండి.
గట్టిగానే ఉండాలి, అది వేస్తే లూజ్ అయిపోద్ది కదా.
అవును, అస్సలు వాటర్ అనేది వేయలేదు, చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు ఇదంతా వేసేసుకోవాలి టమాటా.
ఇప్పుడు లూజ్ అయిపోతుంది, ఇప్పుడు లూజ్ అయిపోతుంది.
ఇప్పుడు లూజ్ అవుతుంది.
కమ్మట వాసన వస్తుందా మూడు మిక్స్ చేసేటప్పటికి?
వస్తుందండి. టమాటా ఈజీగానే నలిగిపోతుంది, కానీ కొత్తిమీర కాడలు ఉన్నాయి కదా, అవి కొంచెం నలగాలి. కానీ రోటి పచ్చడి ఎప్పుడు మెత్తగా ఉండకూడదు, కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది.
కచ్చపచ్చగానే ఉండాలి. అబ్బా, ఏం కష్టపడి రూపేసావే. అమ్మట వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు రోడ్డు ముద్దలు తినేద్దాం.
సరిపోతుందేమో ఇలాగ కదా, సరిపోతుంది.
నీకు 100 క్యాలరీ తగ్గిపోయి ఉంటాయి ఇప్పటికి.
ఏమండి అక్కడ బౌల్ పెట్టాను, ఇలాగేమండి. అది నలిగిపోయిందండి, తీసేస్తాను.
తీసి
ఉప్పు సరిపోయిందో లేదో చూసేసి తీసేస్తాను. <laughs>
నాకు నోరు పోతుంది నువ్వు అలా తింటుంటాను.
మీకు ఇప్పుడు రోటి ముద్దలు పెడతాను కదా, సూపర్ ఉంది, బ్రహ్మాండం.
పెట్టాలి మరి ఖచ్చితంగాను.
ఇంకా అసలు పేరే లేదు, పేరు పెట్టడానికి ఏమి లేదు. ఇంకా
నువ్వు చేస్తే పేరు పెట్టక్కర్లేదులే, అన్నీ పర్ఫెక్ట్గా చేసేస్తావు.
చేతులు తీసేస్తానే.
గరిటెతోటి ఎలా అవుతుంది మరి దాంతో?
అవును. ఓహో, కింద అంటుకున్నదండి పచ్చడి.
అదే పల్లీలు.
గట్టిగా ఉంటుంది కదా, కింద అంటింది. ఓకే, ఇది కింద పెట్టేస్తాను, ఇంకా కడుగుతాను కదా.
చేసుకోవటం కష్టం కానీ రుచి అద్భుతంగా ఉంటుంది.
అవును, కొంచెం కష్టపడాలండి, కష్టపడకపోతే మనకి నోట్లోకి ఎలా వస్తుంది? మిక్సీలో వేసుకుంటే మిక్సీ వేడెక్కుతుంది కదా, ఆ వేడికి టేస్ట్ మారుతుంది అనమాట.
మా ఇంట్లో బంధువులు కూడా ఉన్నారండి, బయటికి వెళ్ళారు, ఇప్పుడు లేరు. చక్కగా వాళ్ళు వచ్చేసరికి మంచి కమ్మాయి పచ్చడి చేసి ఉంచాను అనమాట. ఏ అండి రోటి పచ్చడి, రోటి ముద్దలు తినాలి కదా, ఇది ఉంచేస్తాను.
తినాలి మరి. ఉంచేయి.
ఓకే, ఇదిగోండి నోరు ఊరించే టమాటా కొత్తిమీర రోటి పచ్చడి అనమాట. అద్భుతంగా కుదిరిందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఓకేనండి, పక్కన పెట్టేసి రోటి ముద్దలు తిందాం ఇప్పుడు.
ఉండు.
ఓకేనండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి 2-3 రోజులు వస్తుంది అనమాట. ఓకేనండి. ఇంకా చూడడానికి భలే ఉంది. ఇప్పుడు ఒక విషయం చెప్పాలి మీతోటి.
ఏంటి? ఏ విషయం చెప్తావు?
ఒక విషయం చెప్పాలి, మీతో కాదు మన వాళ్ళతో. చాలామంది రుబ్బు రోట్లో ఎంగిల్ చేయకూడదు, రుబ్బు రోట్లో అన్నం ఓర్చకూడదండి అని నాకు ఇంతకు ముందు నేను రుబ్బు రోట్లో పచ్చడి చేసినప్పుడు కామెంట్లు పెట్టారండి. మనకి శివలింగంతో సమానం రుబ్బురోలు అనేది ఎంగిల్ చేయకూడదని. నిజమేనండి, ఆ విషయం నాకు తర్వాత అర్థమైంది. కాకపోతే ఏంటంటే చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు అలవాటు చేసేసారు కాబట్టి నేను ఇంకా ఆ దృష్టితో చూడలేదు. ఇది కామన్ అయిపోయింది అనమాట, ఇలా తీసుకుని తింటాం. నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టారు. ఆ కామెంట్లు చూసిన తర్వాత నేను రోట్లో డైరెక్ట్గా తినటం మానేశాను అనమాట. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని తింటున్నాను. ఓకేనండి, ఇది కూడా మన వాళ్ళకి అందరికీ నచ్చాలండి మనం చేసే పనులు. రండి, ఇప్పుడు కమ్మగా రోటి ముద్ద పెడతా. రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నాను అనమాట.
రెండు ముద్దలు తింటే కానీ సరిగా వచ్చిందో తెలీదు.
అబ్బా అలా ఎందుకు పెట్టమని అడగచ్చు కదా. ఇంకో ముద్ద,
అద్భుత,
ఇంకొకటి తినండి.
చాలా బాగుందా. అబ్బబ్బా,
బాగుందా?
నువ్వు కూడా తినవాయ్,
తింటా. ఇంకొకటి పెట్టుకోండి.
చాలా బాగుంది. సరే పెట్టు.
చానాళ్ళకి నోటికి రుచిగా దొరికింది
కారం కారంగా ఉప్పు ఉప్పుగా భలే ఉందిరా.
కదా. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది కదండి. మా అబ్బాయి ఎక్కడికో బయటికి వెళ్ళాడు, లేకపోతే వాడికి ఎంత ఇష్టమో రోటి ముద్దలు. అయినా సరే నేను కొంచెం ఉంచుతాను. ఓకే, పక్కకు పెట్టేస్తాను, బాక్స్లో తీసి పక్కన పెట్టేస్తాను. మాకు అందరికీ రోటి ముద్దలు అంటే చాలా ఇష్టం.
భలే కారం కారంగా ఉందా.
నోరు భలే కారం కారంగా ఉప్పు.
బాగుంది.
ఆహా, ఏమి రుచి, ఏమి రుచి, నలభీమ పాకం.
చాలా బాగుందండి, అద్భుతంగా కుదిరింది. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వెంటనే చేసుకోవాలనిపిస్తుంది మీకు
నోరు ఊరిపోతాళ్ళకి నోట్లో నీళ్ళు వస్తాయి.
కదా. చేసుకోండి, ఏమైంది, మన ఇష్టంగా తినేదానికంటేనా ఏదైనాను చేసుకుని తినండి, అప్పుడప్పుడు తినచ్చు ఇలాగా, తప్పేం లేదు.
బాగుంది. కొద్ది కొద్దిగా కూడా చేసుకోవచ్చు. ఇంక ఈ రుబ్బురోలు అయ్యి లేకపోతే మిక్సీలో కూడా చేసుకుని చక్కగా తినవచ్చు. కొంచెం టేస్ట్ తేడా అవుతుంది అంతే.
అవును.
అంటే మనం రెండు రకాలు తిన్నాం కాబట్టి మనకు తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి మిక్సీలో వేసుకున్న వాళ్ళకి ఇంకా టేస్ట్ డిఫరెన్స్ తెలియదు. బాగుందా?
చాలా బాగా కుదిరిందండి.
నోటికి చాలా కాలం ఉప్పు ఉప్పుగా తగిలింది.
మా వారి కోసం చేశారనమాట ఈ పచ్చడి, అలాగే ఇంట్లో బంధువులు ఉన్నారని. ఓకేనండి.
తొందరగా వంట చేసేయి.
<laughs> ముద్దపప్పు చారును, ఇంకా అందరికీ వడియాలు, చల్లమిరపకాయలు,
అబ్బో అబ్బో. వెజిటేరియన్ భోజనం అంటే అదే మరి.
వెజిటేరియన్ భోజనం. ఓకేనండి, ఎందుకంటే ఈవేళ సాటర్డే కదా, అందుకని వెజిటేరియన్ భోజనం.
సాటర్డే.
ఓకేనండి, మంచి అద్భుతమైన వెజ్ భోజనం అనమాట ఈవేళ మా ఇంట్లోనే. సత్యం. వెంటనే కడిగేసుకోవాలండి రుబ్బురోలు. కడిగేసిన తర్వాత రుబ్బురోలు కానీ సరికలు కానీ ఏదైనా సరే నమస్కారం చేసుకోవాలన్నమాట. ఎందుకనంటే కారము ఇవన్నీ వేసి రుబ్బుతాం కదండి, అందు గురించి పెద్దోళ్ళు అంటారు, మరి నాకు ఉట్టుదో నిజమో తెలియదు కానీ కారం ఉప్పు ఇవన్నీ చింతపండు ఇవన్నీ వేసి రుబ్బుతాం కాబట్టి వాటికి కూడా బాధ అనిపిస్తుంది అంట. అందు గురించి మమ్మల్ని క్షమించండి అనేసి నమస్కారం చేసుకోవాలని చెప్తారు. ఈ విషయం ఎంతమందికి తెలుసో కామెంట్లో నాకు తెలియజేయండి. ఓకేనండి, మా పెరట్లో నేను చేసిన రోటి పచ్చడి అన్నమాట, మొదటి రోటి పచ్చడి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ సొమ్ము ఏం పోయింది చెప్పండి. ఒక సబ్స్క్రైబ్ అలాగే ఒక లైక్ అంతే. ఓకేనండి, కష్టపడి చేస్తున్నాం కాబట్టి మీరు సపోర్ట్ని ఇస్తే మంచిగా ఇంకా మంచి మంచి ఇన్స్పిరేషన్ వస్తుంది అనమాట మాకు, మంచి మంచి వీడియోస్ చేయాలి అని. ఈరోజు నేను ఇక్కడ వీడియో చేశాను కదా, విపరీతంగా దోమలు కుట్టేస్తున్నాయి. ఇదిగోండి చాలా దద్దుర్లు వచ్చేసినాయి నాకు, చాలా దద్దుర్లు వచ్చేసినాయి. కొంచెం కష్టపడి చేస్తాం కదా ఏదైనాను, ప్రతి విషయంలోనే ప్రతి ఏది చేసినా కూడా కష్టం అనేది కంపల్సరీ ఉంటుంది. ఈ కష్టానికి ప్రతిఫలంగా ఒక చిన్న లైక్ అంతే.
మేము కోరుకునేది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంతే మనం కోరుకునేది.
సబ్స్క్రైబ్ అంతేనండి. చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, మాకు ఒక ఎనర్జీ అనమాట, అది అదే సపోర్ట్ అనమాట. ఓకేనండి, చాలా thanks అండి ఎంతసేపు ఓపికగా చూసినందుకు. మరి ఇవి
ధన్యవాదములు అందరికీ.
thanks for watching.
Bye.
Bye.
నీళ్ళు వచ్చేస్తున్నాయి,
అవును,
చెమ్మ అయిపోతుంది. కాయ ఇంకా ముగ్గట్లేదు, ముగ్గు రాలుతుందేమో తినొచ్చని నేను చూస్తున్నాను.
ముక్కిపోతుందండి, ఇంకెంత లేదు అది కదా, దోరగా అయిపోయింది, పలుకు మారిపోయింది కాయ.
కాస్త మారింది కానీ చట్నీ ముగ్గితే అదో టేస్ట్.
అవును. బాయ్ అండి.